హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు అయితే మంచి యూస్ఫుల్ వీడియో అయితే వచ్చేసానండి. సమ్మర్ కదండి, పిల్లలకి ఏదో యాక్టివిటీ ఉంటేనే బాగుంటుంది. నేనైతే మా పిల్లల్ని స్విమ్మింగ్లో జాయిన్ చేశాను బీరంగూడలో. అయితే ఇదైతే మొదటి రోజు ప్రాక్టీస్ అండి పిల్లలకి. మీకైతే ఎక్కడ జాయిన్ చేశాను, ఎంత ప్రైస్ అనేది తెలియాలంటే లాంగ్ వీడియో అయితే పోస్ట్ చేస్తానండి. పిల్లలకి మంచిగా ఉంటుంది. సెకండ్ డే ప్రాక్టీస్ అండి ఇదైతే. చూస్తున్నారు కదా పిల్లలు ఎంతమంది జాయిన్ అయ్యారు. వాటర్ అయితే చాలా క్లియర్గా ఉంటుందండి, నీట్గా మెయింటైన్ చేస్తారు. మనకైతే కోచెస్ కూడా ఉన్నారు. మీకు కనుక ఈ వీడియో యూస్ఫుల్ అవుతుంది అనుకుంటుంటే please do like, share, subscribe to my channel. ఒక కామెంట్ అయితే చేయండి. Thank you for watching.